పల్లెటూరులో మీకేదైనా మంచి జరిగితే అది కూతురు ఎదురు రావటం వల్లే మంచి జరుగుతుంది అత్తయ్య అని చెప్పి అవని వేదవతితో చెప్తూ ఉంటుంది వేసేసింది ఆ జరగబోయే మంచి కూడా కూతురు అకౌంట్లో అవని వేసేసింది అత్తయ్య గొప్పతనం ఏం లేదంట ఇందులో అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది కూతురు విషయంలో అమ్మకు ఏదో నచ్చట్లేదు అనవసరంగా గొడవ చేయకు అవని అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే కూతుర్ని కాపాడింది కూడా కూతురే ఆ విషయం మర్చిపోకు అని చెప్పి అవని అంటుంది చేస్తుంది మాట్లాడుతుంది పద్ధతిగా లేదత్తయ్య అని చెప్పి అవని అంటుంది పద్ధతులు తప్పిన వాళ్ళు పద్ధతి గురించి మాట్లాడే అర్హత లేదు అని చెప్పి వేదవతి అంటుంది ఏం పద్ధతి తప్పామో చెప్పండి అత్తయ్య మనసులో ఉందేంటో బయట పెట్టండి అని అవని అడుగుతుంది ఏంటమ్మా అవని బయటికి వెళ్తుంటే నట్టింట్లో నుంచుని గొడవ అడ్డు తప్పుకోండి వెళ్తాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు వేద కూడా అక్షయ్ పై అనవసరంగా నోరు పారేసుకోవడం మంచిది కాదని చెప్పి ప్రసాదరావు అంటాడు పదవేద బయలుదేర్దాం లేట్ అయిపోతుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తాడు ఇంకా వేదవతి ప్రసాదరావు అమ్మవారిని తీసుకుని పల్లెటూరికి బయలుదేరతారు కూతురు గురించి అన్యాయంగా మాట్లాడే వాళ్ళు ఇంతకు పదింతలు అనుభవిస్తారు రా అక్షయ వెళ్దాం అని చెప్పి అవనే అక్షయం తీసుకుని వెళ్ళిపోతుంది కొన్ని జీవితాలు ఇంతే అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు పెద్దామిడా బయలుదేరిందని వికాస్కి మెసేజ్ పెట్టాలి అని నిహారిక మనసులో అనుకుని వికాస్కి మెసేజ్ పెడుతుంది బయలుదేరిందా ఇక వేట మొదలు పెడతాను నిహారిక అని వికాస్ మనసులో అనుకుంటాడు ఇక వికాస్ ఎవరు గుర్తుపట్టకుండా మొహానికి మాస్క్ వేసుకుని చేతులకు గ్లౌజులు వేసుకుని బైక్ మీద బయలుదేరతాడు ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు అప్పుడు వేదవతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది వేదవతి ఫోన్ లిఫ్ట్ చేసి పరంధామయ్య గారు బయలుదేరాము ఆయన మాత్రమే వస్తున్నాం ప్రసాదం తయారు చేసి ఇస్తాము మీరు ప్రసాదానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్తూ ఉంటుంది భగవంతుడు దయవల్ల ప్రయాణంలో కానీ అక్కడ చేయబోయే ప్రసాదంలో కానీ ఎటువంటి ఆటంకాలు కలగకూడదు అని చెప్పి ప్రసాదరావు వేదవత్తో చెప్తూ ఉంటాడు పల్లెటూరులో రైతులు ఆత్మహత్యలు జరుగుతున్నాయని ఊరు జనమంతా కూడా చెప్పారు ఆయన ప్రసాదం చేయకపోవడం వల్లే అనుకుంటా ఇంట్లో ఇలా గొడవలు జరుగుతున్నాయి ప్రసాదం చేయడం పూర్తయిన తర్వాత అయినా ఇల్లు ప్రశాంతంగా ఉంటే బాగుండు అని చెప్పి ప్రసాదరావు వేదవతితో అంటూ ఉంటాడు ఏండి అయితే అవని వల్లే కుటుంబం అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది అనిపిస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది ఇక అవిన ఒంటరిగా కూర్చొని వేదవతి పల్లెటూరుకి వెళ్లేటప్పుడు అక్షయను అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది రోజు రోజుకి అత్తయ్య అక్షయ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే అవని కన్ను అదురుతూ ఉంటుంది ఇదేంటి సమయంలో కన్ను అదురుతుంది కన్ను అదురుతుందంటే ఏదో అపశకనం జరుగుతుందని అర్థం ఎవరికి ఎటువంటి ఆపద జరగకూడదు పెద్దవాళ్ళు పల్లెటూరికి వెళ్లారు క్షేమంగా రావాలి అమ్మవారికి నమస్కారం చేసుకుని వస్తాను అని అవని పూజా మందిరం దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారి ముందు వెలగాల్సినది దీపం కొండెక్కి ఉంటుంది అది చూసి అవని వేదవతి పల్లెటూరుకి వెళ్లే ముందు వసంత పూజా మందిరంలో దీపం పెట్టాను పల్లెటూరుకి వెళ్ళి తిరిగి వచ్చే వరకు దీపం వెలుగుతూనే ఉండాలి దీపం కొండెక్కితే ఇంటికి కీడు జరుగుతుంది అని వేదవతి చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటుంది పల్లెటూరికి వెళ్ళి వచ్చే వరకు దీపం కొండెక్కకూడదని అత్తయ్య చెప్పింది దీపం కొండెక్కింది అంటే ఇంటికి ఏదో కీడు జరుగుతుంది అని అవని టెన్షన్ పడుతూ శ్రీకర్కి ఫోన్ చేస్తుంది శ్రీకర్ సమయంలో ఆఫీస్లో క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటాడు అర్జెంట్ కాల్ వస్తుంది జస్ట్ ఏ మినిట్ అని క్లయింట్స్కి చెప్పి పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు బావా భయంగా ఉంది అత్తయ్య వాళ్ళు పల్లెటూరుకి వెళ్ళారు అక్కడ ఏం జరుగుతుందని టెన్షన్గా ఉందని చెప్పి అవని టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది అవని టెన్షన్ పడకుండా అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అదురుతుంది ఏదో కీడు సింకిస్తుందని పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుందాం అనుకున్నాను బావా అమ్మవారికి నమస్కారం చేసుకుందామని పూజా మందిరం దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారి ముందు వెలగాల్సిన దీపం కొండెక్కింది అత్తయ్య పల్లెటూరికి వెళ్ళేటప్పుడు దీపం కొండెక్కకుండా చూసుకోమని చెప్పారు పెద్దవాళ్ళు ఇద్దరే పల్లెటూరికి బయలుదేరారు కదా ఏమైనా ఆపద జరుగుతుందని భయంగా ఉందని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది అవని కంగారు పడుకు వీలు కుదిరితే అమ్మ వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళతో పాటు పల్లెటూరికి వెళ్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే బావా అని చెప్పి అవని మందిరం దగ్గరికి వెళ్ళి పూజా గదిలో ఉన్న దేవులకు నమస్కారం చేసుకుని దీపం వెలిగిస్తుంది ఇక మరోవైపు శ్రీకర్ క్లయింట్స్కి అర్జెంట్ వర్క్ ఉంది తర్వాత మాట్లాడతానని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక శ్రీకర్ కార్ తీసుకుని బయలుదేరుతాడు వేదవతికి ఫోన్ చేస్తాడు ఎవరు వేద ఫోన్ చేసేదే అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు శ్రీకర్ చేస్తున్నాడండి అని వేదవతి చెప్తుంది ఉదయమే ఆఫీస్ వర్క్ మీద బయటకు వెళ్ళాడని చెప్పి అవనే చెప్పింది సమయంలో శ్రీకర్ ఎందుకు చేస్తున్నాడు ఏదైనా అర్జెంట్ పనేమో లిఫ్ట్ చేయవేదా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక వేదవతి ఫోన్ లిఫ్ట్ చేయగానే అమ్మ ఎక్కడి వరకు వెళ్లారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు సిటీ అవుట్స్కర్స్ లో ఉన్నాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది మీరు అక్కడే ఆగి లొకేషన్ షేర్ చేయండి అమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఎందుకు శ్రీకర్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది అమ్మ తోడుగా వస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు తో పాటు ఎవరూ రాకూడదని చెప్పాను కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది లేదమ్మా మీతో వస్తాను అని శ్రీకర్ అంటూ ఉంటే ఎందుకు శ్రీకర్ అలా మొండిగా వాదిస్తున్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది అమ్మ ఫోన్ చేసింది పూజ మందిరంలో పెట్టిన దీపం కొండెక్కిందంట అంతేకాదు అవనికి కన్ను అదురుతుందంటమ్మ ప్రమాదం జరుగుతుందని అవని కంగారు పడుతూ ఫోన్ చేసిందని చెప్పి శ్రీకర్ వేదవతికి చెప్తూ ఉంటాడు భార్య కావాలని అబద్ధాలని చెప్తుంది అవని మాటలు నమ్మము పూజా మందిరంలో పెట్టిన దీపం గురించి వసంతకు చెప్పాను వసంత చూసుకుంటుంది ఏదైనా దీపం కొండెక్కడం లాంటివి జరిగితే వసంత తప్పకుండా ఫోన్ చేస్తుంది కదా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా చెప్పేది విను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే శ్రీకర్తో పాటు అవనిని పల్లెటూరికి తీసుకెళ్లట్లేదని అక్షయను ప్రసాదం చేసే విషయంలో ఇన్వాల్వ్ చేయట్లేదని అవని కావాలని ఇవన్నీ కల్పించుకుంది నువ్వు అనవసరంగా మాట్లాడుకు అది పల్లెటూరు మీరు పుట్టక ముందు నుంచి ఒంటరిగా పల్లెటూరుకి చాలా సార్లు వెళ్ళాము చాలాసార్లు వచ్చాము ఎలాంటి భయము లేదు అనవసరంగా ఇబ్బంది పెట్టకుండా ఫోన్ కట్ చేయి అని చెప్పి వేదవతి చెప్తుంది అది కాదమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటే వేదవతి ఫోన్ కట్ చేస్తుంది అవని చెప్పింది నిజమేనేమో అని ప్రసాదలో వేదవతిని అంటూ ఉంటాడు అవని నిజాలు దాయటమే కానీ నిజాలు బయట పెట్టడం తెలియదండి అని చెప్పి వేదవతి అంటుంది లాభం లేదు అమ్మ చెప్పిన మాట వినట్లేదు ఏదైతే అదైంది అమ్మ వాళ్ళు వెనకే కూడా పల్లెటూరుకు వెళ్తాను అని శ్రీకర్ మనసులో అనుకుని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు మరోవైపు వికాస్ వేదవతి ప్రసాదరావు వెళ్తున్న కారు వెనకే వెళ్తాడు నిహారిక పంపించిన కార్ నెంబర్ ఇదే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు కారులో పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉండే ఉంటారు అని చెప్పి వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు మరోవైపు సత్య అవని ఫోటోని చూస్తూ ఉంటాడు అప్పుడే వాళ్ళ ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంది సత్య డోర్ ఓపెన్ చేయగానే అవని ఎదురుగా ఉంటుంది అవని ఏ ప్లెజెంట్ సర్ప్రైజ్ రా రూపలికి అని చెప్పి అంటూ ఉంటాడు అవని వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది అవని సడన్గా కనీసం ఫోన్ అయినా చేయకుండా ఇలా వచ్చావేంటి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు మీ ఇంటికి వస్తే ఫోన్ చేసి రావాలా మంచి అకేషన్ చూసి పిలుస్తా అన్నాం విషయం మర్చిపోయినట్టున్నాం అందుకే వచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది మీ ఇంటికి రావడం వల్ల ఏదైనా ప్రాబ్లమా అని అవని అడుగుతూ ఉంటే లేదు ఇల్లు ధన్యమైపోయింది అని చెప్పి సత్య అంటూ ఉంటాడు ఏమైనా దేవతన రాగానే ఇల్లు ధన్యమైపోవడానికి అని చెప్పి అవని అంటూ ఉంటుంది సరే అవని కాఫీ కావాలా టీ కావాలా చెప్పు మంచివి కలుపుకుని వస్తాను అని చెప్పి సత్య అంటూ ఉంటాడు హలో సత్య ఎందుకు అంతలా ఆడావిడి చేస్తున్నావు కాఫీ టీ కావాలంటే వైఫ్ కల్పిస్తుంది కదా ముందు నీ వైఫ్ని పరిచయం చేసుకోవడం కోసమే ఇక్కడ వరకు వచ్చాను ముందు వైఫ్ని పిలు అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది వైఫ్ అది అది వైఫ్ పుట్టింటికి వెళ్ళింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అయితే ఫోన్ చేసి మాట్లాడించు అని చెప్పి అవని అంటుంది తను పుట్టింటికి వెళ్తే తోనే సరిగ్గా మాట్లాడదు ఎలా మాట్లాడుతుంది అలా అని చెప్పి ఫోన్ చేయకుండా ఉండదు తప్పకుండా చేస్తుంది అని సత్య చెప్తూ ఉంటాడు కోర్టులో తప్పు చేసిన వాళ్ళు శిక్షణ నుంచి తప్పించుకోవడం కోసం అబద్ధాల మీద అబద్ధాలు చెప్తారు కదా సత్య అని అవని అడుగుతూ ఉంటుంది అవని ఇప్పుడు కోర్టు విషయం ఎందుకు వచ్చింది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు ఎందుకంటే కూడా పెళ్లి కాకముందే పెళ్ళయిందని అబద్ధం చెప్పి వాటిని తప్పించుకోవడం కోసం అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నావు కదా అని చెప్పి అవని అంటుంది విషయం నీకేలా తెలుసా అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు చెప్పాను అని చెప్పి ప్రభావతి ప్రభావతి అప్పుడే గుడి నుంచి ఇంట్లోకి వస్తూ సత్యతో చెప్తూ ఉంటుంది ఎందుకు తో గొడవ పడకరా పూజారి గారితో మాట్లాడుతుంటే మొత్తం వినేసింది నిలదీసింది అందుకే నిజం చెప్పేయాల్సి వచ్చింది సారీ అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది సారీ ఎందుకు చెప్తున్నారు మీరు అని చెప్పి అవని అంటుంది వాడు నిజాన్ని నీకు చెప్పొద్దని దగ్గర మాట తీసుకున్నాడమ్మా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది అసలు ఎందుకు సత్య ఇలా చేస్తున్నావు అని చెప్పి అవని అంటుంది కాలేజీలో పరిచయం ప్రేమగా మారింది ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాలనుకున్నాను కానీ ఏ రోజైతే శ్రీకర్తో ఏడడుగులు వేసావని తెలిసిందో ఆ రోజే ప్రేమను వదులుకున్నాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు సారీ సత్య వల్ల ఏమైనా ఇబ్బంది పడుంటే ఎప్పుడూ ఎప్పుడు కూడా దృష్టితో చూడలేదు అని చెప్పి అవని అంటుంది ఎందుకమ్మా వాడికి క్షమాపణ చెప్తున్నావు అని చెప్పి ప్రభాతి అంటూ ఉంటుంది సత్య ఫ్రెండ్ ఫ్రెండ్ చెప్పిన మాట వింటాడు సత్యకు త్వరగా మంచి సంబంధం చూడండి అంటే అని చెప్పి అవని అంటుంది వేరే అమ్మాయిని భారీగా ఊహించుకోలేవు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అయితే మనసులో ఇంకా ఉన్నట్టేనా అని చెప్పి అవని అంటుంది లేదు అవని నువ్వు దృష్టిలో ఫ్రెండ్వి అని చెప్పి సత్య అంటాడు అయితే మనసులో ఫ్రెండ్ స్థానం ఇచ్చినప్పుడు భార్య స్థానం ఉండాలి కదా నీకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం అని చెప్పి అవని అంటుంది చాలా మంచి మాట అమ్మ బాధ్యత తీసుకున్న వాడిని తొమ్మిది నెలలు మోసాను కానీ నిన్ను వాడు తన మనసులో మోశాడు అందుకైనా నువ్వు వాడికి పెళ్లి చేసి పుణ్యం కట్టుకో తల్లి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది ఎలాగైనా సరే సత్య కోసం మంచి అమ్మాయిని చూస్తాను సత్య పెళ్ళి బాధ్యతగా తీసుకుని సత్యకు పెళ్లి జరిపిస్తాను అని అవని చెప్తూ ఉంటుంది బంగారం లాంటి మాట చెప్పావు చాలా సంతోషంగా ఉంది అని ప్రభావతి అవని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది మావని కాఫీ తీసుకొస్తానని ప్రభావతి అంటూ ఉంటే లేదంటే అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి అవని అంటుంది పదావిని డ్రాప్ చేస్తానని చెప్పి సత్య అంటాడు వెళ్ళొస్తాను అంటే అని చెప్పి అవని అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోదో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి